విశాఖపట్నంలోని సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవంలో ఘోర విషాదం జరిగింది. స్వామివారి నిజరూపాన్ని చూసేందుకు వచ్చినటువంటి భక్తుల మీద గోడ కూలి ఏడుగురు చనిపోయారు. మరికొంతమంది భక్తులు గాయపడ్డారు. simhachalam బస్టాండ్ నుంచి పైకి వెళ్లే దారిలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర మూడు వందల టికెట్ క్యూ లైన్ దగ్గర మంగళవారం అర్ధరాత్రి భారీ వర్షం కురవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. శిథిలాల కింద మరికొందరు చాలామంది చిక్కుకున్నారు. వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టారు. హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, సిపి శంకర్భద్ర బాగ్చి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. గాయపడిన వారిని దగ్గరలోని ఆసుపత్రికి, ఘటనలో చనిపోయిన ఏడుగురు మృతదేహాల్ని విశాఖ కేజీఎస్ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ముగ్గురు మహిళలు, నలుగురు పురుషులు ఉన్నారు. ఈ ఘటన మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. శ్రీ వరాహలక్ష్మి లక్ష్మీనరసింహస్వామి చందనోత్సవంలో గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి చెందడం నన్ను కలచివేసింది. భారీ వర్షాల కారణంగా గోడ కూలడంతో జరిగిన ఈ ఘటనలో మరణించిన వారి కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి. అక్కడ పరిస్థితి మీద జిల్లా కలెక్టర్ ఎస్పీతో మాట్లాడాను. గాయపడిన వారికి చికిత్స అందించాలని ఆదేశించాను. ఎప్పటికప్పుడు ఈ పరిస్థితిని నేను సమీక్షిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. వరాహలక్ష్మి నిజస్వరూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు లక్షల సంఖ్యలో సింహగిరికి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున ఒంటి గంటలో సుప్రభాత సేవలో స్వామివారిని మేల్కొల్పారు. ఆ తర్వాత స్వామివారి దేహం మీద ఉన్నటువంటి చందనాన్ని వెండి బొరిగలతో తీసేశారు. నిజ రూపంలో వచ్చినటువంటి స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఆయన కుటుంబ సభ్యులకి మొదటగా నిజస్వరూప దర్శనాన్ని కల్పించగా వారు స్వామివారికి తొలి చందనాన్ని సమర్పించారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వ తరఫున రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, టీటీడీ తరఫున పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. ఉదయం మూడున్నర గంటల సమయంలో ఆరు గంటల వరకు ప్రోటోకాల్లో అంతరాలయంగా ఏర్పడింది. అప్పన్న స్వామి నిజస్వరూపం కోసం మంగళవారం మధ్యాహ్నం నుంచే సింహగిరికి భారీగా జనం తరలివచ్చారు. కేశఖండనకి ఎదురుగా ఉన్న కళ్యాణం మైదానంలో ఏర్పాటు చేసిన ఉచిత దర్శనం క్యూ లైన్లో భక్తులతో నిండిపోయాయి. క్యూ లైన్లు దాటి త్రిపురాంతక స్వామి ఆలయం వరకు క్యూ లైన్ ఉంది. ముందుగానే ఉచిత క్యూ లైన్లలో చేరుకుంటే వేగంగా దర్శనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ముందు రోజే జనం అంతా తరలి వచ్చారు. అయితే ఈ సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఇది ప్రభుత్వం యొక్క బాధ్యతనని ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. అసలు బాధ్యులు ఎవరనే విషయాన్ని బయటకు లాగే ప్రయత్నంలో జగన్ ఉన్నారని, ఇప్పటికే మొన్న జనవరి నెలలో అనుకుంటా తిరుపతి విషయంలో కూడా, తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట విషయంలో కూడా ఎవరిని బాధ్యులను చేయకుండా కూటమి ప్రభుత్వం తప్పించుకుందని, ఇప్పుడు మాత్రం వదిలే ప్రసక్తే లేదని జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ని పెట్టి తన వివరణ ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారని తెలుస్తుంది.